హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ చికెన్తో క్రిస్పీ చికెన్ ఫ్రై చేసుకుందాము, అలానే స్వీట్ చిల్లీ చికెన్ కూడా చేసుకుందాం. ఓకేనా? ఈ రెండు రెసిపీలు ఒకే వీడియోలో చేసి చూపిస్తాను. తప్పకుండా మీరు అందరూ చూసి అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా మనం ఈ చికెన్ కోసం ఒక కేజీ చికెన్ తీసుకున్నానండి. ఒక కేజీ చికెన్ ఇలా పెద్ద పెద్ద పీసెస్గా కట్ చేసుకొని ఘాట్లు పెట్టుకున్నాను. మసాలా లోపలికి వెళ్ళే విధంగా మంచిగా కట్ చేసుకుని పెట్టుకోవాలన్నమాట. నేనైతే ఒక కేజీ తీసుకున్నాను, ఒక ప్యాకెట్కి ఒక కేజీ కావాలి. ఇది చూసారు కదా, క్రిస్పీ ఫ్రై చికెన్ మసాలా అనమాట. ఇది ఒక్కటి ఉంటే చాలు, మనం హ్యాపీగా బయట కొనుక్కోకుండా ఇంట్లోనే అన్నీ చేసేసుకోవచ్చు అనమాట. దీంట్లో అయితే రెండు ప్యాకెట్స్ వచ్చినాయండి, ఒకటి చిన్నది ఒకటి పెద్దది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే పక్కన పెట్టుకొని దీనికి ఇంకా ఏమేమి కావాలో చూద్దాం. టూ ఎగ్స్ కావాలండి, అలానే కొంచెం ఆయిల్ కూడా తీసుకొని పెట్టుకోవాలి. ఒక పెద్ద ప్లేట్ తీసుకొని ఫస్ట్ ఏమిటంటే ఈ చిన్న ప్యాకెట్ను ఓపెన్ చేసుకొని ఈ ప్లేట్లో వేసుకోవాలి. ఈ చిన్న ప్యాకెట్లో ఉన్న కారం మసాలా అంతా మనం చికెన్కి పట్టించాలన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్లో ఇలా ఇది కట్ చేసుకొని వేసుకొని దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని ఈ పౌడరు ఆయిల్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకొని మొత్తం కూడా ఎక్కడ పొడి పొడిగా లేకుండా కలిపేసుకోవాలి అంతా. ఇలా కలుపుకున్న తర్వాత ఈ చికెన్ ఏదైతే ఉంటుందో ఆ చికెన్కి బాగా పట్టించాలన్నమాట. ఇది ఇంత కొంచెం ఉంది, ఒక కేజీ చికెన్కి సరిపోతుందా అనుకోవచ్చు మీరు, ఖచ్చితంగా సరిపోతుంది. ఈ విధంగా మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి చికెన్ అంతా కూడా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మనం kfc అని అదని ఇదని బయట వందలు వందలు వేలు వేలు పెట్టి కొనుక్కుంటాం కదా, అలా కాకుండా మన చేతులతో మనమే చక్కగా ఇంట్లో చేసుకుంటే మంచిగా హైజీనిక్గా ఉంటుంది, అలానే మనకి సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. అలానే తక్కువ ఖర్చుతో మనం ఇంట్లో ఎక్కువగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు కూడా. బయటది కొంతమందికి ఇష్టం ఉండదు, కొంతమందికి ఇష్టం ఉంటుంది. అలా ఇష్టం లేని వాళ్ళు బయట తినకుండా ఇంట్లో చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అంతా కూడా ఇలా కలిపి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఏదైతే మనం ఎగ్స్ తీసుకున్నామో ఆ ఎగ్స్లోని వైట్ మాత్రమే తీసుకోవాలి, ఎల్లో తీసుకోకూడదు. ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే తీసి వేసుకున్నాను ఈ రెండు గుడ్లలోది. ఇలా వేసేసుకున్న తర్వాత బాగా వైట్ సోనా ఏదైతే ఉందో అది ఈ చికెన్ బాగా మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా ఇదంతా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇంకొక ప్యాకెట్ ఏదైతే ఉందో పెద్ద ప్యాకెట్ అది ఓపెన్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మన చికెన్ ఏదైతే ఉందో అదంతా కూడా ఇలా దొర్లిచ్చాలన్నమాట. దాంట్లో వేసి ఇట్లా ఫ్రెష్ చేయాల్సిన అవసరం లేదు, గట్టిగా జస్ట్ ఇలా ఇలా డిప్ చేసి మంచిగా ఎక్కడ కూడా తడి అనేది లేకుండా ఈ పౌడర్తో మొత్తం కూడా డిప్ చేసుకొని మొత్తం కవర్ చేసేసుకోవాలి. కవర్ చేసేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి ఈ విధంగా.
మరి పిండి ఎక్కువగా ఉంటుంది మనం బయట తెచ్చుకున్న దాంట్లో, అలా కాకుండా క్రిస్పీగాను ఉంటుంది, అలానే పిండి కూడా తక్కువగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలాగ మొత్తం అన్నీ కలుపుకోవాలి. ఇది కూడా పౌడర్ మనం సరిపోతుందో లేదో అనుకుంటాం, కానీ నేను కూడా అలా అనుకున్నాను ఫస్ట్, కానీ సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది మనకంతా కూడా. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఒక టూ అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇదంతా టూ అవర్స్ అయినా పెట్టుకోవచ్చు, ఇంకా ఎక్కువైనా పెట్టుకోవచ్చు. లేదు మాకు టైం లేదు తొందరగా కావాలనుకుంటే ఒక కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టుకోండి. ఇలా పెట్టి తీసిన తర్వాత ఇలా అవుతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఇది డీప్ ఫ్రై అనేది మరీ వేడిగా ఉండకూడదు, మరీ కూల్గా ఉండకూడదు అనమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ మరిగించుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చికెన్ వేసేసుకొని fifteen to twenty minutes medium flame మీద పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లోపల వరకు ఫ్రై అవ్వాలి కాబట్టి తొందరపడకుండా హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా క్రిస్పీగా తయారవుతుందండి ఇది. సేమ్ మనం బయట తెచ్చుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, ఎక్కడా కూడా మనం ఇంట్లో చేసినట్టు అనిపించదు ఇది. ఈ బబుల్స్ ఎప్పుడైతే ఆగిపోతాయో అప్పుడు మనం తీసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయిందో. ఇలా మొత్తం కూడా హ్యాపీగా మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ క్రిస్పీ చికెన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీ అందరికీ నచ్చుతుంది. ఇంకోసారి సెకండ్ బ్యాచ్ని వేసుకుందామండి. మొత్తం కూడా ఫ్రై చేసేస్తున్నాను నేను ఒకేసారి. చూసారు కదా, ఇది కూడా బాగా క్రిస్పీగా రెడీ అయిపోయింది. దీన్ని కూడా తీసి ప్లేట్లో పెట్టుకుందాం. దీన్ని కావాలంటే మీరు సాస్లో కూడా డిప్ చేసుకొని తినొచ్చు, ప్లెయిన్గా కూడా తినొచ్చు. చూసారు కదా, ఇలా ఫ్రై అయిన వాటిని అన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకున్నాను. మళ్ళీ ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేశాను. దాంట్లో సన్నగా తరిగిన గార్లిక్ యాడ్ చేశానండి. ఇలా జస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు షుగర్ యాడ్ చేశాను, మీకు కావాలంటే తగ్గించుకోవచ్చు. అలానే టమాటో కెచప్, అలానే ఇది సాస్, చిల్లీ సాస్ కూడా వేసాను అనమాట, స్పైసీగా ఉంటుంది అది. అలానే కొంచెం హనీ వేసాను.
దీంట్లో కొంచెం సాల్ట్ ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. జస్ట్ అలా మిక్స్ చేసుకుంటే మనకి షుగర్ అనేది మెల్ట్ అయిపోతుంది. కొద్దిసేపటికి మొత్తం షుగర్ మెల్ట్ అయిపోయి ఇట్లా తయారవుతుంది. దీంట్లో మనం కొంచెం వెనిగర్ యాడ్ చేస్తున్నాను, ఒక స్పూన్ వెనిగరు. వెనిగర్ వేసి కలుపుకున్న తర్వాత ఏదైతే మనం చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి కదండి, అవన్నీ కూడా వేస్తున్నాను దీంట్లో. పెద్ద పీసెస్ పక్కన పెట్టేసి చిన్న పీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసేసుకోవాలి దీంట్లో. మీకు నచ్చితే ఈ విధంగా చేసుకోండి, లేదంటే అలానే ప్లెయిన్గా తింటామంటే అలా తినండి. వేసుకున్న తర్వాత ఈ ఏదైతే సిరప్ ఉందో ఆ సిరప్లో ఈ చికెన్ అంతా బాగా కలుపుకోవాలి. మొత్తం ఈ చికెన్కి పట్టేయాలన్నమాట అది. ఇలా ఇలా మొత్తం ఈ మనకు షుగర్ సిరప్ అలానే ఈ కెచప్ అవన్నీ కూడా ఈ చికెన్కి బాగా పట్టుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇంకా అంతేనండి, అయిపోయింది.